1858 జూన్ 18 సిపాయిల తిరుగుబాటుగా, అంటే బ్రిటిష్ వారి చేత మరియు వారి యొక్క తాబేదారుల చేత వక్రీకరించబడిన పదం సిపాయిల తిరుగుబాటుగా కనబడిన భారతదేశం ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామంలో బ్రిటిష్ వారిని ధీటుగా ఎదుర్కొన్న వీర వనిత, ధీర వనిత jhansi రాణి lakshmibhai gwaliiiar వద్ద యుద్ధంలో వీరమరణం పొందారు. ఈవిడ 4 సంవత్సరాల వయసులో తల్లిని కోల్పోయి 14 సంవత్సరాల వయసులో వివాహం చేసుకోవాల్సి వచ్చింది. 23 సంవత్సరాల వయసులో తల్లి అయ్యింది. 25 సంవత్సరాల వయసులో భర్తను కోల్పోయింది. 30 సంవత్సరాల వయసులో భారత భూమి స్వేచ్ఛ కోసం బ్రిటిష్ వారితో యుద్ధ భూమిలో పోరాడి ప్రాణాలు అర్పించి ఆదర్శనీయమైన త్యాగం చేశారు. వీరికి నివాళులు. సేకరించి వాట్సాప్లో అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.